హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే మనం ఒకటి స్పెషల్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఫాస్ట్గా అయిపోద్ది, ఎక్కువ టైం తీసుకోదు. అదేంటంటే ఉప్పు చేప ఫ్రై చేస్తాను. చక్కగా కడిగినాను. సో ఒక 4 పీసులు చేసేసుకుంటా. కొంచెం మామిడికాయ వేస్తున్నాను అనమాట దీంట్లోకి. సో ఉల్లిపాయలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాం. ఇక్కడ పక్కకు పెడతాను ఇంకా, ఓకేనా? సో వేడెక్కింది, ఆయిల్ వేసేసుకున్నాం. గాలి బాగా వస్తుంది, స్టవ్ టప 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 అంటాను అనమాట. చక్కగా పెసరపప్పు చారు చేసిన దాంట్లోకి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అందులోకి మనకి మామిడికాయ కూడా ఉంది కదా, సో మామిడికాయ అనేది చక్కగా ఫ్రై సూపర్గా ఫుల్ గాలి వస్తుంది. సో కొంచెం కారం, సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే సముద్రం ఎండు చేపలు కదా, అట్లా ఒట్టి చేపలు అన్నమాట. సో కొంచెం అల్లం, గరం మసాలా, అట్లాగే పసుపు, ఓకేనా? వేడెక్కింది, వేడెక్కింది. ఇక్కడ పక్కకు పెట్టేసుకున్నాం. ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇలా పెట్టేసేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేద్దాం. చాలా బాగుంటుంది. చాలా రోజులు చేస్తున్నాను. ఇది సందువ చేప ముక్కలు అన్నమాట. సో ఫ్రై చాలా బాగుంటుంది. సాంబార్లకైనా ముద్దపప్పులకైనా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పులుసు కూడా చేసుకుంటారు కానీ సో నేను ఇట్లా పప్పు చారులకే నేను ఉప్పు చేప ఫ్రై చేసుకుంటాను అన్నమాట. ఏమంటారు, బాగుంటుంది కదా? అట్లా కొంచెం ఇట్లా పక్కనిద్దాం, ఫాస్ట్గానే మూత పెట్టేసుకుందాం, ఓకేనా? చాలా వైజాగ్లో ఉన్నప్పుడైతే ఫుల్గా తినేవాళ్ళు. సామర్లకోటలో కూడా ఉన్నప్పుడు ఫుల్ ఇట్లా ఎండు చేపలు వచ్చాయి. సో మాకు వరంగల్లో కూడా ఒక అమ్మేవాళ్ళు, ఇప్పుడు తేయట్లేదు, ఇంకా వేరే దగ్గర తెస్తున్నారు కానీ రేటు బాగా చెప్తున్నారు. అందుకే అయినా తినం తక్కువ కదా అని చెప్పేసి తెచ్చుకోవడం అయితే లేదు. ఈ మధ్య ఏమైనా బొమ్మడాలు ఏమంటే రొయ్యలు తెస్తున్నాను, అవి కూడా అట్లా ఇప్పుడు అట్లా చుక్క పొడిచినట్టు ఇట్లా వండుకోవడం అన్నమాట. ఒకప్పుడైతే చక్కగా పొయ్యి పెడితే ఇంకా బొమ్మడాల సాంబార్ చేసిందంటే ఒక్కొక్క బొమ్మడానికి ఉప్పు కారం రాసి చక్కగా నిప్పుల మీద కాల్చుకొని తినేటోళ్ళం సాంబార్కి. ఇప్పుడేమో శనివారమే చేస్తున్నాం, తినడానికి కుదరట్లేదు అనమాట. సో ఫ్రై అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఉల్లిపాయ ఫ్రై అయింది, ఇది మామిడికాయ తురుము వేసేసుకుందాం. ఇట్లా తురుము పెట్టేసుకున్నాను అనమాట కొంచెం, ఇట్లా ఎప్పుడైనా ఒకసారి అవసరం ఉంటుంది అని చెప్పేసి. చింతపండు బదులు ఇట్లా వాడేసుకుంటే కొంచెం సౌండ్ స్టవ్ తగ్గించుకున్నాం, మంట ఎక్కువ అయిందని చెప్పేసి. ఇట్లా ఇప్పుడు సీజన్ కదా, మామిడికాయలు వస్తున్నాయి, ఇంకా అయిపోతాయి ఇంకొక 10 రోజులు అయితే పండ్లు అయితే ఫుల్గా, పచ్చికాయలు తక్కువే ఉన్నాయి. ఇలా కొంచెం స్టాక్ పెట్టుకున్నాం అనుకో చక్కగా ఉంటాయి సాంబార్లకైనా అది ఇదైనా. చింతపండు బదులు వాడుకోవచ్చు మనం అన్నమాట, చాలా మంచిది. ఇంకా అట్లా కంటే ఇట్లా ఎంత తొందరగా మెల్ట్ అయింది చూడండి, ఫాస్ట్గా మెల్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అల్లం వేసేసుకుందాం. ఇంత పడుద్దా పట్టదు స్మెల్, అల్లం స్మెల్ వస్తుంది. కొంచెం వేసేద్దాం, ఇట్లా అనేద్దాం. ఇక్కడ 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 ఇక్కడే వేసేద్దాం పచ్చి వాసన పోయే వరకు. ఓకే, పులుపు వాసన సూపర్గా వచ్చేస్తాను. ఇంకా పసుపు వేసుకుందాం. కొంచెం గాలి వస్తుంది, తప్పకుండా ఇట్లా గాలికి లేస్తుంది పసుపు అంతా. ఉడికింది మామిడికాయ తురుము చూసిందా, పుల్లటి వాసన వస్తుంది. ఇంకా ఇప్పుడు కారం వేసేసుకుందాం, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉండాలి, అట్లయితేనే ఇది మామిడికాయ పుల్ల ఉంది పులుపు, అండ్ ఇవి సముద్రం చేప కదా, అందులో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం, తక్కువ వేసేసుకుందాం, ఆల్రెడీ ఇందులో ఉంటుంది. ఇప్పుడు వీటిని వేసి మెల్లగా వేపేసుకుందాం. నాలుగు కొంచెం చిన్నగా పెట్టేసి ఉప్పు కారం పట్టాలి, చక్కగా వేగాలి. ముక్క కట్ చేద్దాం అనుకున్నాం, ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నాం. ఇట్లా అయితేనే బాగుంటుంది. ఇట్లా మూత పెట్టి ఇప్పుడు మనం
ఒక్కసారి తిప్పేసుకుందాం. సూపర్ అయిపోయింది చూడండి. అయ్యా సూపర్ ఫ్రై అయింది అయితే.
ఓ ఇది తిక్కపోతుంది ఇంకా. ఉల్లిపాయల రంగు అట్లనే ఉంటాయి. కొంచెం అయిపోతుంది అంతే. మూత పెట్టుకుందాం.
కంప్లీట్ అయిపోయింది మన కర్రీ. చక్కగా ఫ్రై అయింది. కోతులు వచ్చినాయి అనమాట, మధ్యలో టకటక లోపలికి పట్టుకొని వచ్చేసిన. సో ఇట్లా చక్కగా మాడేటట్టు వేపేసుకున్నాను. సో ఇప్పుడు మనం పప్పుచారు పెట్టేసుకొని తినేసుకుందాం, ఓకేనా? రైస్ పెట్టుకున్నాను. మన రేషన్ బియ్యం ఎంత చక్కగా అవుతున్నాయి చూడండి. ఇప్పుడు ఒక చేప ముక్క వేసుకుంటాను నేను. ఇది ఎందుకంటే నాకు ఈ తలకాయ అంటే ఇష్టం అనమాట. తలకాయని వేసుకుంటా చక్కగా ఇట్లా. ఈ ఆనియన్స్ కూడా వేసుకుందాం, ఎందుకంటే ఇట్లా ఉంది కానీ కలరు చాలా బాగుంటుంది తింటే. అంతే, ఇంకా ఇవి ఆపేద్దాం, ఒక్కటి చాలు నాకు. ఇంకా కొన్ని ఆనియన్స్ వేసుకుంటా. సో చాలా బాగుంటుంది. ఇంకా దీంతో రావట్లేదు, మూత పెట్టేసిద్దాం, మూత పెట్టేసిద్దాం దీన్ని, ఓకేనా? సాంబార్ పోసుకుందాం. పెసరపప్పుతో సాంబార్ చేసుకున్నాం అనమాట ఇవాళ. ఉన్న ఎండుమిరపకాయలు నాకే వచ్చేటట్టున్నాయి కదా, అట్లాగే ఉన్నట్టున్నాయి. ఇది ఏమైందంటే మొబైలు ఇప్పుడు ఎండాకాలం కదా, ఒక్క 5 నిమిషాలు చేయగానే హీట్ అవుతుంది, అట్లా అయిపోతుంది. ఇప్పుడు ఒకటి కోత వచ్చింది బయట, సో టకటక నీవు అందుకొని వచ్చిన అది మొబైల్ ఆఫ్ అయిపోయింది. అందుకే మధ్యలో మొత్తం పోయిందనమాట. నాకు నేనే తీసుకుంటున్న వీడియో కాబట్టి సాంబార్ పోసడం మనమే పోసుకోవాలన్నమాట. సాంబార్ పోయి అటు ఇటు ప్లీజ్, అంతేనా? అమ్మో పోయానన్నమాట. ఎట్లా కథ రాడాలి నువ్వన్నా. పెసరపప్పు వాసన అదురుతుందట వట్టి చేపలు.
నేను ఏం చేస్తా?
తీయవే, వాసన అదిరిపోతుందట మా డాలికి.
ఏం చేస్తా?
తిననోళ్ళ గతి అంతే అన్నట్టు. వట్టి చేపలు పప్పు చారు.
యవ్వా.
ఓన్లీ సండేనే నీకు?
నో.
ఆహా,
చూడా.
ఇట్లా ఈ ఉల్లిపాయలు కూడా కొన్ని ఇట్లా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంకొన్ని అలా కలిస్తే ఏంటి మామిడికాయ మస్తుంటుంది.
మామిడికాయతో చేసినావా అది?
చాలా రోజులకు సామాన్లు కొట్ల తిన్నా ఇట్లా చేసుకోరు కాబట్టి నాకు
ఎట్లుంది నేను చేసింది?
మస్తు. నువ్వు చేసిందా?
ఆ?
నేను అడుగుతా. అదే ఇట్లా ఉంది.
ఆహా.
ఒకవేళ నేను తినుంటే నేనే టేస్ట్ చెప్పేదాన్ని ఇప్పుడు.
వస్తున్నారు.
తింటలేను కాబట్టి నువ్వు చెప్పాలి.
చెరువే కాకుండా ఇట్లా వట్టి చేపలు కూడా వండేసుకుని పచ్చి కాకుండా పప్పు చారులో కాంబినేషన్ సూపర్ వట్టి చేపలు ఫ్రై. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara thank you అండి, నమస్కారం, బాయ్. నేను చార్జామ్ వెళ్తున్నా కదా, దానికోసం అని ఇవాళ మదర్స్ డేగా గిఫ్ట్గా so warmers, pant, T shirt, pant, T shirt, so rain coat, gloves వచ్చేసినాయి అనమాట. మా సోని రాజ్ గిఫ్ట్ మదర్స్ డేకి.
ఒక్కటి తినిపోతావా ఇక్కడ?
హాయ్ ఫ్రెండ్స్, మా డాలీ నాకు ఇయర్ బడ్స్ గిఫ్ట్ ఇచ్చింది. నాకు ఇవంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా పిల్లలే పాడైపోయినాయి పాత వాడుకునేది, ఎప్పుడు కొనేమంటే కానీ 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 ఇవి వాడుకో ఇవి వాడుకో అన్నారు. ఇవంటే ఇష్టం కాబట్టి ఇచ్చింది. Thank you Dolly, bye.